అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manam T V. నేను మీ పవన్ బేస్వాడ. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Katta Karthik గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. అన్న నమస్తే.
నమస్తే పవన్.
ఏపీ మాజీ ముఖ్యమంత్రి జూన్ పదిలోపు అరెస్ట్ కాబోతున్నారు. ఈ విషయం ఆ పార్టీకి రాజీనామా చేసినటువంటి, ఆ పార్టీలో నెంబర్ టూగా ఉన్నటువంటి వ్యక్తి వెల్లడించడం జరిగింది. విజయసాయి రెడ్డి జూన్ పదిలోపు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కాబోతున్నారంటూ చేసినటువంటి ట్వీట్ని ఏ విధంగా చూస్తున్నారు?
ఎస్, జగన్మోహన్ రెడ్డి గారి గురించి అనేక విషయాలు తెలిసినటువంటి, జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి జైలు జీవితాన్ని పంచుకున్నటువంటి, ఆయన కేసుల్లో ఏ వన్గా జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఏ టూగా ఉన్న విజయసాయి రెడ్డి గారు ఏకంగా కేవలం కేసుల్లో మాత్రమే కాదు, చానాళ్ళ పాటు పార్టీలో కూడా నెంబర్ టూగా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి గారు చెప్పినటువంటి మాట, మద్యం కేసులో ఏపీ లిక్కర్ స్కామ్లో జూన్ పదో తారీఖు లోపు మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ కాబోతున్నారు అనేటువంటిది. సహజంగా ఆయన చిన్న వ్యక్తి కాదు. జగన్మోహన్ రెడ్డి గారితో ఆయన కుటుంబంతో నాలుగు దశాబ్దాల అనుబంధం ఉన్నటువంటి వ్యక్తి, ఆయన చేసిన ప్రతి విషయం మంచి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి. ఒక రకంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు స్కాములు చేయగలిగారు అంటే విజయసాయి రెడ్డి గారు తెలివితేటలు ఉపయోగపడబట్టే అనేది చాలామంది అనుకుంటారు. ఎందుకంటే ఈ ఈయన చా అకౌంటెంట్గా, చార్టెడ్ అకౌంటెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు బినామీ కంపెనీలు, సూట్ కేస్ కంపెనీలు, తర్వాత లావాదేవీలు అన్నిటినీ కూడా చాకచక్యంగా తిప్పేవాడు. ఆయన కంపెనీ వ్యవహారాలు, డబ్బుల లావాదేవీలు ఎటు నుంచి ఎటు పంపాలి, బ్లాక్ను వైట్ ఎలా చేయాలి, వైట్ని బ్లాక్ ఎలా చేయాలి, ఈ విషయాలన్నింటిలో కూడా సిద్ధాస్తుడు అనేటువంటిది. కాకపోతే మరి ఎక్కడ చెడిందో బ్యా తెలియదు కానీ జగన్మోహన్ రెడ్డి గారికి విజయసాయి రెడ్డి గారికి చాలా గట్టిగానే చెడింది. అందుకని ఏకంగా తన రాజ్యసభ సభ్యత్వాన్ని కూడా వదులుకొని ఆ పార్టీ నుంచి రాజీనామా చేశాడు. సరే, ఇక్కడ చాలా మందికి చాలా అనుమానాలు ఉన్నాయి, నాకు కూడా చాలా అనుమానాలు ఉన్నాయి. నిజంగా విజయసాయి రెడ్డి జగన్మోహన్ రెడ్డి వదులుకొని రాజీనామా చేశాడా, లేదు జగన్మోహన్ రెడ్డికి రక్షణగా నిలవటం కోసం అంటే ఆ పార్టీలో రాజీనామా చేసి తర్వాత బీజేపీలో చేరి బీజేపీలో ఉండి కేంద్ర ప్రభుత్వం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి కేసులు అనేక ఉన్నాయి కాబట్టి ఈడీసీ సిబిఐ పెట్టిన కేసులు, ఆ కేసుల్లో జగన్మోహన్ రెడ్డి గారి దాకా రాకుండా కాపాడటం కోసం, తర్వాత మిగతా కేసుల్లో కూడా అప్రూవల్గా తానే లొంగిపోయి ఇప్పుడు కాకినాడ పోర్టు ఉంది, వైవి సుబ్బారెడ్డి గారు అబ్బాయి కాడ ఆపాలి, తర్వాత మద్యం స్కామ్ ఉంది, మద్యం స్కామ్ ఎక్కడ ఆపాలి, ఈ మన మిథున్ రెడ్డి కాడ ఆపాలి, అదే రాజు కసిరెడ్డి ఈ బ్యాచ్ కాడ ఆపాలి. జగన్మోహన్ రెడ్డి గారి కాడ అక్కడ దాకా రాకుండా ఆయన సేఫ్ జోన్ చూస్తూ ఇంకెవరికి పోయినా పర్లేదు, ఆయన సేఫ్ జోన్ చేయటం కోసం పార్టీలో ఉండి చేయలేడు కాబట్టి బయట ఉండి చేయటం కోసం ఆ పార్టీకి రాజీనామా చేశాడు అనేటువంటి రకరకాల అనుమానాలు ఉన్నాయి. కాకపోతే ఈ మధ్య కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు విజయసాయి రెడ్డి గారిని ఉద్దేశించి ఆయన చంద్రబాబు నాయుడుకి లొంగిపోయిన మనిషి, చంద్ర చంద్రబాబు నాయుడికి అమ్ముడు పోయాడని మాట్లాడాడు.
ఓకే.
ఇది ఏం మాట్లాడటమే కాదు, ఈ మధ్యకాలంలో అతను ఏదో ఒక గెస్ట్ హౌస్కి వెళ్తే అదే గెస్ట్ హౌస్ టీడీపీ సంబంధించిన నాయకుడు వెళ్ళాడని వాళ్ళిద్దరూ కలిసి మాట్లాడి ఇలా రకరకాల విజువల్స్ని వైసీపీ వదిలింది.
టీడీ జనార్దన్ సంబంధించి.
ఎస్, టీడీ జనార్దన్ సంబంధించి.
ఎస్.
సో దాని మీద పెద్ద ఎత్తున వైసీపీ సోషల్ మీడియా ప్రచారం చేసింది. చాలా కాలం పాటు విజయసాయిరెడ్డి గారు మౌనంగానే ఉన్నారు.
అవును.
కానీ పదే పదే అదే రకమైనటువంటి విజువల్స్ ప్రచారం చేయటం, విజయసాయిరెడ్డి మీద వైసీపీ సోషల్ మీడియా మాట్లాడుతుండటం, ఏకంగా మొన్న ప్రెస్ మీట్లో జగన్మోహన్ రెడ్డి గారే విజయసాయిరెడ్డి అమ్ముడు పోయాడని మాట్లాడటం, ఈ అన్ని కామెంట్స్కి మరి విజయసాయిరెడ్డి గారు ఇవాళ బదులిచ్చినట్టు తెలుస్తూ ఉంది. ఆయన చెప్పడం ఏపీ మద్యం స్కాము, ఇంతవరకు ఏపీ మద్యం స్కామ్కి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధాలు ఉన్నాయని గతంలో ఆయన ఎప్పుడూ చెప్పలే, ఇప్పుడు ఓపెన్గా చెప్పేశారు.
చెప్పలేదు.
అంటే ఆయన గతంలో కామెంట్ చేశారు, నా బట్టలు ఇప్పాలని చూస్తే నేను మీ బట్టలు ఇప్పుతా, నేను సగం మాత్రమే చెప్పే ఇంకా సగం చెప్పాల్సి ఉంది అనేటువంటి విషయం చెప్పారు. ఈ బట్టలు ఇప్పుకునే కల్చర్ ఏందని నాకు అర్థం కావట్లేదు. కానీ సరే, ఏది ఏమైనా చాలా వాస్తవాలు తెలిసినటువంటి వ్యక్తి. ఏపీ మద్యం స్కామ్లో పాత్రధారణలో సూత్రధారణలో మొత్తానికి విజయసాయిరెడ్డి కూడా పాత్ర ఉంది. సో ఆ స్కామ్ గురించి పూర్తి అవగాహన ఉంది. ఎక్కడ స్కామ్ మొదలైంది, ఎక్కడ వరకు స్కామ్ వెళ్ళింది, స్కామ్లో వచ్చిన డబ్బులు ఎటెటు మార్చారు, అంటే ఎటెటు చేతులు మారాయి, విదేశాలకి ఎలా డబ్బులు పంపించారు, మిగతా డబ్బులన్నీ ఎక్కడెక్కడ ఇన్వెస్ట్ చేశారు, ఈ విషయాలన్నీ అవగాహన ఉన్నటువంటి వ్యక్తి. నిజానికి ఆ కేసులో ఆయన అప్రూవర్గా మారితే మాత్రం అనేకమైనటువంటి సంచలన విషయాలు బయటకు వస్తాయని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే అప్రూవర్గా మారటం అనేది ఏ కేసుకైనా చాలా కీలకం. ఇప్పుడు ఎగ్జాంపుల్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు ఉందనుకో, అది అవినాష్ రెడ్డి ఎలాగే ఇరుక్కున్నాడు, దస్తగిరి అనేటువంటి వ్యక్తి ఎవరైతే మర్డర్లో పాల్గొన్నాడో ఆ వ్యక్తి అప్రూవర్గా మారటం వల్ల ఈ అవినాష్ రెడ్డి ఇరుక్కున్నాడు. తర్వాత ఇప్పుడు ఢిల్లీ లిక్కర్ స్కామ్ చూడు, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కూడా శరత్ చంద్రారెడ్డి, అరుణ్ పిల్లై లాంటి వాళ్ళు అప్రూవర్గా మారటం వల్ల కవిత ఇరుక్కుంది, కేజ్రీవాల్ ఇరుక్కున్నాడు, మనీష్ సిసోడియా ఇరుక్కున్నాడు, ప్రభుత్వాలే కోల్పోయినాయి.
ప్రభుత్వాలు కూలిపోయినాయి. అవును.
సో ఏ కేసులో అయినా అప్రూవర్గా మారిపోవటం అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్. కాబట్టి ఇప్పుడు ఈ కేసులో నిజంగా విజయసాయిరెడ్డి గారు కనుక అప్రూవర్గా మారిపోతే, ఎందుకంటే ఇప్పటికే రాజు కసిరెడ్డి అప్రూవర్గా మారిపోతాడని వార్తలు వస్తూ ఉన్నాయి. సరే, ఇక ఏకంగా విజయసాయిరెడ్డి గారు అప్రూవర్గా మారిపోతే అనేక విషయాలు బయటకు వస్తాయి.
అవును.
ఎందుకంటే రాజు కసిరెడ్డికి ఒక పావులా తెలిస్తే విజయసాయిరెడ్డికి ముప్పావులా తెలుసు, లేదా రూపాయి తెలుసు.
అవును అవును.
అంటే ఎక్కువ సమాచారం విజయసాయిరెడ్డి దగ్గర ఉంటుంది.
ఖచ్చితంగా.
సో విజయసాయిరెడ్డి కనుక అప్రూవర్గా మారిపోతే ఒక్క ఈ కేసే కాదు, గతంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి ఈడీ సిబిఐ కేసులు కూడా తేలేటువంటి అవకాశం ఉంటుంది.
ఇక్కడ ఏపీ ప్రజలకు వస్తున్నటువంటి అనుమానం, ఆ సందేహం ఏంటంటే, ఏపీ ప్రజలకే కాదు రెండు తెలుగు రాష్ట్రాల రాజకీయాలని ఫాలో అవుతున్నటువంటి చాలా మందికి వచ్చేటువంటి డౌట్ ఏంటంటే, విజయసాయిరెడ్డి అప్రూవర్గా మారిపోయి నిజాలని వెల్లడిస్తున్నాడు, ఓకే, గతంలో ఆయన కూడా ఈ అవినీతిలో హస్తం పంచుకునే ఉంటాడు కదా, అప్రూవర్గా మారిపోతే ఆయనకి శిక్ష పడదా అనే డౌట్.
సహజంగా కేసుల్లో అప్రూవర్గా మారిపోయిన తర్వాత ఏంటంటే ఆ కేసులో అప్రూవర్గా మారినందుకు గాను, అతను సమాచారానికి ఇచ్చినందుకు గాను, సహకరించినందుకు గాను కొంత శిక్ష తగ్గే అవకాశం ఉంటుంది తప్ప శిక్ష తప్పే అవకాశం ఉంటుంది, కొంత ఉపశమనం ఉంటుంది.
ఉమ్. ఉమ్. కొంత ఉపశమనం, ఎందుకంటే
ఎందుకు? కేసుకు సహకరిస్తున్నాడు కాబట్టి, విషయాలన్నీ బయట పెడుతున్నాడు కాబట్టి.
ఓకే.
ఇప్పుడు నిజానికి ఒక కేసును విచారించటం, సాక్ష్యాలు సంపాదించడం అనేది అంత చిన్న టాస్క్ కాదు. అందులోనూ వైట్ కాలర్ నేరాలు అంత ఈజీ కాదు.
ఉమ్. ఉమ్.
వైట్ కాలర్ నేరాలు చేసే వాళ్ళు చాలా తెలివిగా ఉంటారు.
ఉమ్.
అవసరమైతే మాజీ రిటైర్డ్ ఐపీఎస్ ద్వారా సలహా తీసుకుంటారు.
ఉమ్.
పోలీసులు ఏ కోణంలో ఇన్వెస్టిగేషన్ చేస్తారు, ఎలా అయితే మనం పోలీసులకి చిక్కకుండా తప్పించుకుంటూ నేరాలు చేయొచ్చు, ఐఏఎస్లు ఐపీఎస్ సలహాలు కూడా తీసుకుంటారు వాళ్ళు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి అంత ఈజీగా వాళ్ళని ఫైండ్ అవుట్ చేయడం అనేది అంత ఈజీ కాదు.
ఉమ్.
కాబట్టి అలాంటి వ్యక్తులను ఫైండ్ అవుట్ చేయాలంటే ఖచ్చితంగా కొంత అప్రూవర్గా మారిన వాళ్ళు అవసరం పడుద్ది.
ఉమ్.
కాబట్టి ఇప్పుడు అప్రూవర్గా మారితే జగన్ జగన్మోహన్ రెడ్డి గారు కుర్చీ బిగిసినట్టే అవుతుంది.
ఓకే.
అందులోనూ ఏపీ లిక్కర్ స్కామ్లో ఇప్పటికే చాలా ఆధారాలు బయటకు వచ్చాయి.
ఉమ్.
ఎలా బయటకు వచ్చాయని నేను చెప్తున్నానంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈ కేసులో అరెస్ట్ అయినటువంటి Dhananjaya Reddy, retired I A S కన్పేడ్ ధనుంజయ రెడ్డి, తర్వాత కృష్ణమోహన్ రెడ్డి, వీళ్ళు అంటే ఓఎస్డీగా సీఎం ఓఎస్డీగా పనిచేసినటువంటి కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, సీఎంఓ సెక్రటరీగా పనిచేసిన ధనంజయ రెడ్డి కావచ్చు, వాళ్ళు సుప్రీంకోర్టు దాకా పోయారు మాకు ముందస్తు బెయిల్ కావాలి.
ఉమ్. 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 అవును.
కానీ సుప్రీంకోర్టు చాలా క్లియర్గా చెప్పింది, మీకు వ్యతిరేకంగా ఆధారాలు చాలా క్లియర్గా ఉన్నాయి, మీకు ఎలా ముందస్తు బెయిల్ ఇస్తాం మేము అని చెప్పేసి, లేదు లేదు మీ విచారణకు హాజరు కావాల్సింది, మీ అరెస్టును మేము ఆపలేమని సుప్రీంకోర్టు చెప్పింది.
ఉమ్. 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 అవును.
అంటే సుప్రీంకోర్టు ప్రాథమిక ఆధారాలు ఉన్నాయని నమ్మింది అంటే అయిపోయినట్టే కదా ఇక, అంటే ఆధారాలు ఉన్నాయని అర్థమవుతున్నట్టే కదా.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో ఇప్పటికే అనేక ఆధారాలను సిట్టు ధృవీకరించుకున్న తర్వాత ఇప్పుడు ఇంకా విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళకు కూడా, అంటే మనలాంటి వాళ్ళకి అర్థమవుతున్నప్పుడు విజయసాయి రెడ్డికి అర్థం కాదనే ఉంది.
ఉమ్.
సో చాలా క్లియర్ కట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఇరకపోతున్నారని అర్థమైన తర్వాత కామన్గా ఆయన కూడా కొంత సహకరిస్తే ఈ కేసుకు ఇంకొంత ఆధారాలు బయటకు వచ్చి ఇంకొంత ఎక్కువగా వచ్చి బిగిసేటువంటి అవకాశం ఉంటుంది.
అవును కదా. ఉమ్. ఓకే.
చూడాలి, ఏది ఏమైనా ఏపీ లిక్కర్ స్కామ్ అనేటువంటిది దేశంలోనే అన్ని స్కాముల్లో పెద్ద స్కామ్ అని అంటున్నారు.
ఉమ్.
ఇప్పటివరకు బయటకు వచ్చింది మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఏదైతే చేతులు మారిన డబ్బులు, అది కూడా ఎందుకు ఓన్లీ కమిషన్, బ్రాండ్ మీద వచ్చిన కమిషన్.
ఉమ్. ఉమ్.
అది కాక ఈ లిక్కర్ స్కామ్ అనేది అనేక రూపాయలు జరిగింది. అంటే సొంత బ్రాండ్ అమ్ముకోవటం, అది కూడా ఎక్కువ రేటుకి అమ్ముకోవటం, అందులో కేవలం డబ్బు రూపేణ అమ్ముకోవటం, ఈ తర్వాత కల్తీ మద్యాన్ని అమ్మటం, సొంత డిస్టిలరీస్ ద్వారానే తయారు చేయటం, ఇలా రకరకాల స్కామ్.
ఉమ్. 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 ఉమ్.
రెండోది డైరెక్ట్గా మద్యం షాప్లే డైరెక్ట్గా డిస్టిలరీస్కి ఆర్డర్స్ ఇవ్వటం, ఇలా రకరకాలుగా జరిగింది.
ఉమ్. ఉమ్.
దాదాపు ఈ కోట్లు ఈ మొత్తం అన్ని రకాల స్కామ్లు లెక్కేస్తే ఏపీ లిక్కర్ స్కామ్ విలువ ఒక నలభై వేల కోట్ల వరకు ఉండొచ్చని ఒక అంచనా, ప్రాథమిక అంచనా.
ఉమ్. ఓకే అన్న, ఒక ఫిగర్ అయితే చెప్తున్నారు, కానీ ఇది మాలాంటి ఒక సాధారణ మానవులకు అర్థమయ్యే విధంగా ఈ రికవరీ ఏ విధంగా ఉంటుంది అనుకోవచ్చు దీనికి సంబంధించిన డబ్బు?
అంటే ఈ డబ్బు ఎక్కడెక్కడ ఇన్వెస్ట్ చేశారో తెలవగలిగితే ఆ ఆ ఆస్తుల్ని ఈడీ జప్తు చేయగలదు.
ఉమ్.
మళ్ళీ ఇక్కడ ఉన్న సిట్టు జప్తు చేయలేదు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద గతంలో సిబిఐ ఈడీ కేసులు ఉన్నాయి.
ఉమ్.
ఈడీ అనేక ఆస్తులను జప్తు చేసి, ఇప్పుడు మన సాక్షి పేపర్, సాక్షి ఛానల్ ఉంది, అవి ఈడీ జప్తులో ఉన్నాయి.
ఉమ్. ఉమ్. ఓకే.
కాకపోతే అక్కడ ఉన్న ఎంప్లాయీస్ కోర్టుకు వెళ్ళారు, మా ఉద్యోగాలు పోతే ఈ కేసు తేలేంత వరకు మేము పని చేసుకోవడానికి అవకాశం ఇవ్వండి అంటే కోర్టు పర్మిషన్ మేరకు అది నడుస్తూ ఉంది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు Saraswati power and industries private limited ఉంది, ఏది జగన్మోహన్ రెడ్డి గారికి విజయమ్మ గారికి నడుస్తున్న కోర్టు కేసు, అది కూడా ఈడీ జప్తులోనే ఉంది.
అవును. ఆ, ఉమ్. ఉమ్. ఓకే.
సో ఇలా అనేక ఆస్తులు ఈడీ జప్తులో ఉన్నాయి.
ఉమ్.
ఈ కేసు ఎప్పుడైతే తేలుతాయో అప్పుడు ఈడీ పూర్తిగా స్వాధీనం చేసుకుని ప్రభుత్వానికి అప్పచెప్పింది.
ఉమ్. రైట్.
సో కేసులు తేలేంత వరకు జప్తులో ఉంటాయి అంతే.
ఓకే, రైట్ అన్న, thank you so much for.